బ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులకు మరియు మిత్రులకు ముందుగా నమస్కారం. మనం ఈరోజు బాబావారు బోధించిన సత్యం ఏమిటి, దానిని బోధించవలసినటువంటి ఆవశ్యకత ఏమిటి, అదేవిధంగా బాబావారు బోధించిన ధర్మం ఏమిటి, దాన్ని బోధించవలసినటువంటి ఆవశ్యకత ఏమిటి అనేటువంటిది. మనకి భారతదేశానికి సంబంధించినటువంటి ధర్మం అనేటువంటిది ఆత్మ అని చెప్పి చెప్పుకున్నాం. ఈ ధర్మం మీదనే ఈ భారతదేశం అనేటువంటిది గురుస్థానాన్ని ఆక్రమించింది ప్రపంచంలో. అంతేకాని ఏ మతమో లేకపోతే మరొక నియమాలో కాదు. ధర్మాన్ని ఆచరించడం ద్వారా మాత్రమే ఈ భారతదేశానికి గురుస్థానం అనేటువంటిది, ఎవరైతే ధర్మం చెప్తారో వారి వెంటనే ప్రజలు నడుస్తారు అనేటువంటిది భారతదేశంలో జరిగినటువంటి విషయం. మరి బాబావారు కూడా బోధించిన సత్యం ఏమిటి, ధర్మం ఏమిటి? మీరు ఏ దశలో అయినా సరే భారతీయ దేశ చరిత్రలో సత్యం ధర్మం ఎవరైతే బోధిస్తారో వారు బౌద్ధులు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, జైనులు కావచ్చు, సిక్కులు కావచ్చు, ఎప్పుడైతే వారు సత్యం ధర్మాల్ని పట్టుకొని ఉన్నారో వారు ఉన్నతమైన స్థితికి వెళ్ళారు భారతదేశంలో. ఎప్పుడైతే వారు ఆ సత్యం ధర్మాల్ని పక్కకు నెట్టేశారో వాళ్ళు పతనం అయిపోవటం కాకుండా భారతీయ సమాజాన్ని కూడా పతనం చేసేశారు. ఇక్కడ బాబావారు చెప్పినటువంటి సత్యం ధర్మం అనేటువంటివి ఈరోజు ప్రతి ఒక్కరికి చేరవలసినటువంటి అవసరం ఉంది. ఏంటి బాబాగారు చెప్పినటువంటి సత్యం? గతంలో చెప్పుకున్నట్టు సత్యం అనేటువంటిది ధర్మానికి మూలం. అన్ని జీవులలోనూ భగవంతుడు ఉన్నాడు, సబ్కా మాలిక్ ఏక్ హై అనేటువంటిది బాబాగారు చెప్పినటువంటి సత్యం. అన్ని జీవుల్లో బాబా భగవంతుడు ఉన్నాడు అని బాబా వారు అనుభూతిపూర్వకంగా నిరూపించారు. ఇదే సచ్చరిత్ర మొత్తం కూడా ఇదే కదా. సకల జీవుల్లో నేనున్నాను, సకల దేవతల్లో నేనున్నాను, సర్వము నేనే నిండి ఉన్నాను. ఈ మూడు అంశాలే కదా సాయి సచ్చరిత్ర మొత్తం కూడా మనకు తెలియజేసేది. కాబట్టి సకల జీవులలో ఆయన ఉన్నాడు కాబట్టి సకల జీవులలో బాబాని చూసినప్పుడు ఆటోమేటిక్గా మన మనసు మారిపోతుంది. సో ఇతర జీవుల పట్ల, ఇతర వ్యక్తుల పట్ల మనకు ప్రేమ, సమానత్వం, సహకారం, క్షమ, నిష్పక్షపాతం, ఈ లక్షణాలన్నీ కూడా ఉదయిస్తాయి. అవి ఎప్పుడైతే ఉదయించాయో మనం ఆటోమేటిక్గా ధర్మబద్ధంగా ఇతరులతో ప్రవర్తిస్తూ ఉంటాం. మరి బాబాగారు చెప్పినటువంటి సత్యం సబ్కా మాలిక్ ఏక్ హై, భగవంతుడు సర్వజీవుల్లోనూ ఉన్నాడు. అంటే నేను నన్ను గురువుగా ఎవరైతే భావిస్తారో నా కోసం మీరు ఎక్కడా వెతకవలసిన అవసరం లేదు, నేను మీలోనే ఉన్నాను అని చెప్పి బాబాగారు చెప్పారు. ఇది ఒక సత్యం. అదేవిధంగా మీరు నా కోసం పూజలు, జపాలు లేకపోతే మరి ఏ కఠినమైనటువంటి సాధనలు అవసరం లేదు. మీలో ఉన్న అహంకారాన్ని తొలగించుకుంటే చాలు, మీరు నాతో ప్రత్యక్షంగా కలిసిపోగలరు అని చెప్పి చెప్పారు. చాలా సులభమైనటువంటి సాధన బాబా గారు చెప్పింది.
కాబట్టి ఇది సత్యం. మనకి ఉపనిషత్తులు తీసుకున్నా లేకపోతే మరే ధర్మ గ్రంథాలు తీసుకున్నా ఈ యొక్క అహంకారాన్ని తొలగించుకోవాలనేటువంటి ప్రధానంగా చెబుతున్నా. ఆ ఏర్పడేటువంటి శుద్ధ స్థితిని, మన అహంకారం, మన ఆలోచనలు అన్నింటినీ తొలగించుకుంటే మన మనసులో నిలిచేటువంటి శుద్ధమైన స్థితే పరబ్రహ్మ స్థితి అనండి, లేకపోతే భగవత్ స్థితి అనండి, నిర్యాణం అనండి, మోక్షం అనండి, పేరు ఏదైనా పెట్టి కూడా ఆ శుద్ధ స్థితిని చేరుకోవాలి అనేటువంటిది ఇక్కడ చెప్పే సత్యం. మరి ధర్మం, మరి బాబా బోధించిన ధర్మం అందరూ చెప్పేదే. నిజానికి ఈ బాబా బోధించిన ధర్మసూత్రాలు అన్ని మతాల్లో ఉన్నటువంటివే, కొత్తగా చెప్పింది ఏం లేదు. ఏంటి బాబా చెప్పినటువంటి పదకొండు ధర్మసూత్రాలు మనం ఒకసారి పరిశీలిద్దాం. బాబా గారు ఏం చెప్తారంటే, తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు ఎవరైనా సరే నీ చుట్టుపక్కల ఉన్న బంధువులు మొత్తం కూడా రుణానుబంధం వల్ల నీకు కలిశారు, నువ్వు పనిచేసే దగ్గర కానీ ఎక్కడైనా సరే. కాబట్టి ప్రతి వారితోనూ ప్రేమగా ఉండు, ద్వేషం పెంచుకోవకని చెప్పి చెప్పారు మొట్టమొదటిది. ఇది మొదటి సూత్రం, ధర్మ సూత్రం అనమాట. ఎప్పుడైతే మన మనసులో ఆ భావన ఉంటుందో మనం ఇతరుల పట్ల ప్రేమగా ఉండగలుగుతాం. ఇక అదేవిధంగా ఎవరైనా నీ దగ్గరికి వస్తే నిరాదరణతో తరిమి వేయక సాదరంగా చూడమని చెప్పి చెప్తారు బాబా గారు, రెండో సూత్రం. అదే రకంగా మూడో సూత్రం, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి, దాహంతో ఉన్న వారికి నీరు ఇవ్వండి, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వండి అని చెప్పి చెప్తారు. ఇక నాలుగో సూత్రంగా, మీరు ఇతరుల కోసం ఏదైనా చేయగలిగితే ఎల్లప్పుడూ మేలును మాత్రమే చేయండి అంటాడు, ప్రేమగా మాట్లాడండి అంటాడు. ఇక ఐదో మాటగా బాబా గారు చెప్పేది, ఎప్పుడు కూడా ఆడిన మాటను తప్పద్దు, ఇచ్చిన మాటను తప్పద్దు, అలాగే అబద్ధం మాటలు చెప్పద్దు అనేటువంటిది బాబా గారు చెప్తారు. మరి ఈ ఐదు సూత్రాలు చూడండి, ఇది అన్ని మతాల్లో ఉన్నట్టే మనకు కనబడుతుంది, అన్ని మత గ్రంథాల్లో ఉండేది ఇదే. బాబా గారు చెప్పింది కూడా ఇదే, ఆయన కొత్తగా ఏం చెప్పింది ఏం లేదు మళ్ళీ. సో ఇంకా ఏం చెప్పారు, ఆ ఇతరులను దూషించకండి. ఆరో సూత్రంగా ఆయన చెప్పింది, ఇతరులను ఎప్పుడు దూషించకండి అని చెప్పి చెప్పారు. పాపం ఏదైనా ఉంది అంటే ఇతరుల్ని తక్కువ చేసి మాట్లాడటమే పాపం అంటారు బాబా గారు. అలాగే ఇతరుల నుంచి ఉచితంగా దేన్ని స్వీకరించకండి, ఉచితంగా స్వీకరిస్తే వాళ్ళకి మనం బానిసలుగా మారిపోతూ ఉంటారు. అలాగే పర్యావరణాన్ని, మొక్కల్ని కానీ పర్యావరణాన్ని, జీవజాతుల్ని కానీ పరిరక్షించండి, నాశనం చేయకండి అని చెప్పి బాబాగారు చెప్తారు. అలాగే మనిషిని కులం, మతం, ప్రాంతం ప్రాతిపదికగా కాదు, మంచి లక్షణాలుంటే అతనితో స్నేహం చేయండి, అతనికి దగ్గరగా ఉండండి, దుర్గుణాలుంటే ఎవరినైనా సరే దూరంగా పెట్టేసేయండి అని చెప్తారు. అలాగే ఈయన పదో సూత్రంగా బాబాగారు చెప్పేది చాలా ముఖ్యమైనటువంటిది, మతం ఎప్పుడు కూడా సత్యం ధర్మాలను బోధించాలంటాడు. ముందుగా ప్రేమ, సమానత్వం, సహకారం ఈ లక్షణాలను పెంపొందించాలి మతం. అసలు ప్రేమను పెంపొందించకుండా ద్వేషాన్ని పెంపొందిస్తే, ఇప్పుడు మనం ఇతర మతాలను కానివచ్చు లేకపోతే ఇతరులను కావచ్చు ద్వేషించామని చెప్పి అనుకోండి, మన మనసులో ద్వేషం ఏర్పడుతుందా, ప్రేమ ఏర్పడుతుందా? ద్వేషం ఏర్పడుతుంది. మరి ఈ ద్వేషం ద్వారా భగవంతుడిని ఎలాగ చేరుకోగలుగుతాం?
ఇక్కడ భగవంతుడు ప్రేమ స్వరూపుడైతే ద్వేషం ద్వారా భగవంతుని చేరుకోవడం సాధ్యం అవుతుందా? కాబట్టి ప్రేమను నింపుకోండి అని చెప్పి బాబా గారు చెప్తా ఉన్నారు. అదే రకంగా మంచి విత్తనాలు వేస్తే మంచి పంట వస్తుంది. కాబట్టి ఎప్పుడు మీకు సాధ్యమైనంత వరకు మంచి పనులే చేయండి అని పదకొండవ సూత్రం చెప్తా ఉన్నారు. చూడు, బాబా గారు చెప్పిన ధర్మసూత్రాలు అనేటువంటివి విశ్వజనీయమైనటువంటి ధర్మానికి ఒక లక్షణం ఉందండి. ఏది పడితే అది తెచ్చేసి ఇది ధర్మం అని చెప్పేదానికి వల్ల కాదు. ధర్మ ఏవ హతోహంతి ధర్మో రక్షతి రక్షిత. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది. ఒకవేళ ధర్మాన్ని నువ్వు అంతం చేయాలనుకుంటే అదే నిన్ను అంతం చేస్తుంది. అది ఆ లక్షణం కూడా ఉంది. అంటే నిప్పుతో నువ్వు వాడుకొని ఆ నీళ్లు కాగబెట్టుకున్నంత వరకు ఓకే, కానీ ఆ నిప్పులో కాళ్ళు పెడితే మాత్రం కాళ్ళను కాల్చేస్తుంది. ధర్మం కూడా అలాగే. ఇక్కడ మీరు చూడండి, ఇతరుల్ని ప్రేమతో మాట్లాడమన్నాడు. నువ్వు ప్రేమతో మాట్లాడితే వాళ్ళు ప్రేమతో మాట్లాడతారు. ధర్మం నిన్ను రక్షిస్తుంది. నువ్వు వాళ్ళని ద్వేషించావు అనుకోండి, వాళ్ళు కూడా నిన్ను ద్వేషిస్తారు. ఇక్కడ ధర్మం నిన్ను శిక్షిస్తుంది. అంటే నువ్వు ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించావు కాబట్టి ఆ ధర్మం అనేటు ఆ అధర్మం అనేటువంటిది నిన్ను శిక్షించింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ధర్మాన్ని చెప్పాలి. బాబాగారు తెలియజేసినటువంటి ధర్మసూత్రాలు ఇవి. ఇది ఒక్క బాబాగారే కాదు, ప్రతి మతంలో కూడా ఉన్నాయి. హిందువులు, బౌద్ధులు, జైనులు, క్రైస్తవులు, ముస్లింలు, సిక్కులు ప్రతి దాంట్లో కూడా ఉన్నాయి. అయితే ఈ ధర్మాన్ని చెప్పకుండా మతం మొత్తాన్ని ధర్మం ధర్మం అని చెప్తున్నారు. ఇది చాలా పొరపాటు. ఎందుకంటే ధర్మం ఎప్పుడూ శుద్ధంగానే ఉంటుంది. మతంలో కొన్ని నమ్మకాలు ఉంటాయి మనకి. ఆ నమ్మకాల్ని ఇతర మతాల వారు అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. ఈ ధర్మసూత్రాల్ని ఇప్పుడు బాబా గారు చెప్పిన అందరూ అంటారు, ఇదేంది అన్ని మత గ్రంథాల్లో ఉన్నాయి. అవును, అందరూ ఒప్పుకునేదే ధర్మం అంటే. ఏ ఒక్క మతానికి చెందింది కాదు ధర్మం అంటే. కాబట్టి మనం ధర్మాన్ని మాత్రమే బోధించాలి, ధర్మబద్ధంగా మనం ముందుకు సాగాలి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.